Hi friends, welcome to my farms. నా పేరు కిరణ్. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే గంట సింబల్ యాక్టివేషన్ చేసుకోండి. సో ఇది మీకు కనిపిస్తుంది కదా, సో ఈ పోత అండి. సో ఈ పోతునైతే మనం బక్రీద్ స్పెషల్గానైతే దీన్ని అయితే మార్కెట్లో అమ్మివేయడం జరిగిందనమాట. సో adilabad market వచ్చేసి ప్రతి సాటర్డే శనివారం రోజున జరుగుతుందన్నమాట. సో మండే వచ్చేసి Bakrid. So first of all ఈ వీడియో చూస్తున్న ముస్లిం సోదరులకు అందరికీ బక్రీద్ శుభాకాంక్షలు. అండ్ ఈ పోతు మ్యాటర్కి వచ్చేసరికి ఈ పోతు లైవ్ వెయిట్ వచ్చేసి ట్వంటీ త్రీ కేజీస్ ఉండే అన్నమాట. సో ట్వంటీ త్రీ కేజెస్ ఉండే. సో నేనైతే దీన్ని ఎనిమిది వేలకైతే మార్కెట్లో అమ్మడానికి జరిగింది. సో లైవ్ వెయిట్ దగ్గర దగ్గర వచ్చేసి త్రీ ఫిఫ్టీ అలా పడింది. సో ఇదే మేకపోతు మీ సైడు ఎంతవరకు రేటు పలుకుతుంది? మొత్తం వైట్ మొత్తం వైట్ కలర్ షైనింగ్ ఉన్నది అన్నమాట. మంచి యాక్టివ్ మోడ్లో ఉన్నది. సో ఇదే మేకపోతు మీ సైడ్ అయితే ఎంత రేటు పలుకుతుందో కింద కామెంట్ చేయండి. And thank you thank you for watching.